హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి తన జీవితంలో జరిగే సంఘటనలు మీకు తెలియజేసే అవకాశం ఉందా? చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దేంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one అయితే రివీల్ చేస్తున్నానండి. డార్క్ సైడ్ అని వచ్చింది. అంటే తను మ్యాక్సిమంకు తెలియనీయకుండా చీకటిలో తన జీవితాన్ని మొత్తం దాచేస్తూ సాధ్యమైనంత వరకు అయితే మీకైతే చూపెట్టే ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా అయితే ఉన్నాయి. ఎందుకనంటే తను తప్పు చేసిండు కాబట్టి తనేంటంటే వెలుతురులోకి రాడు. అంటే పది మందిలోకి వచ్చి తన తప్పును ఒప్పుకోరు. అలాగని మిమ్మల్ని తన జీవితంలోనికి రానివ్వడం కానీ, తను మీ జీవితంలోనికి రానివ్వడం కానీ చెయ్యరు. అలాగని మీతోటి పూర్తిగా మీ యొక్క బంధాన్ని కూడా ఎండ్ అనేది చేసుకోరు. ఎందుకు అనంటే తనకి ఫ్యూచర్లో ఏం జరుగుతుందో అనే ఒక టెన్షను, భయం లాంటి వాతావరణం అనేది తన బ్రెయిన్లో తిరుగుతూ ఉంది. ఎందుకంటే తప్పు తను చేశారు. తప్పు చేసి తను తప్పు ఒప్పుకోకుండా తప్పు మొత్తం మీ పైన నెట్టేసి, మీ జీవితాన్ని చీకట్లోకి నెట్టేసి, మిమ్మల్ని ఒంటరి వారిని చేసి, మీ యొక్క అంటే స్థిరచర ఆస్తులతోటి తను హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా, లేదా మీరు లివింగ్లో ఉన్నా, లేదా మీరు లవర్స్ అయినా, ఎవరైనా కూడా అంటే ఇక్కడ ఏంటంటే ఒకరు ప్రాఫిట్ అనేది ఎక్కువగా పొందడం, ఒకరు ఈ ఈ రిలేషన్లో నష్టపోవడం అనేది అయితే జరిగింది. మీ పర్సన్ అయితే అంత మంచివారైతే కారు. ఏది కూడా మీకైతే తన జీవితంలో జరిగేవి మీకు ఏది కూడా చెప్పనివ్వరు. అంటే మీకు తన చూసే జనాలకి ఆ పర్సన్ తన డైలీ వర్కే చేసుకున్నట్టుగానే కనబడుతుంది. బట్ ఈ పర్సన్ తెర వెనకాల ఇంకొకటి చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇంకొక పర్సన్ని ఆల్రెడీ తన లైఫ్లో మెయింటైన్ చేస్తున్నారు. అది కాకుండా ఇంకేమైనా చేయకూడని సమాజ విరుద్ధమైన పనులు కూడా మీ పర్సన్ అయితే చేస్తూ ఉండొచ్చు. తనైతే తన జీవితంలో జరిగే సంఘటనలు అయితే మీకు ఏవి కూడా చెప్పరు. అంటే ఈ పర్సన్ ఏంటంటే కొంచెం అగ్రెసివ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఇతరులు చూడడానికి మాత్రం ఇన్నోసెంట్ లాగా అయితే బిహేవ్ చేస్తారు. బట్ తనైతే ఇన్నోసెంట్ కాదు, అలాగని మంచి వ్యక్తి కాదు. తను మిమ్మల్ని ఎందుకు ఇంత పెయిన్ మీకు ఇవ్వడం అనేది జరిగిందంటే తన జీవితంలో కలిగిన తనకి కార్మిక్స్ రిలేషన్స్ వల్ల వాళ్ళు ఇతన్ని ఆకర్షించి వాళ్ళ జీవితంలోకి లాక్కోవడం, అంటే వాళ్ళ యొక్క నీడ్స్ అనేది తీర్చుకోవడానికి. ఇప్పుడు థర్డ్ పార్టీ ఒక వ్యక్తి జీవితంలోకి ఎందుకు వస్తుంది? తన యొక్క నీడ్స్ కోసం రావడం అనేది జరుగుతుంది. ఒకరినొకరు ప్రపోజల్ పో చేసుకొని నాకు ఇలాంటి అంటే ఒక రిలేషన్లో ఒకరికి అవసరం ఇంకొకరికి ఉంటేనే వాళ్ళ రిలేషన్ అనేది ముందుకెళ్తుంది. లేదంటే వాళ్ళు అక్కడితోటే ఎండ్ చేసుకుంటారు. నీ అవసరం నాకు లేదు, నీ అలాగే నా అవసరం నీకు లేదు అలాగా ఒకరి ముఖం ఒకరు చూసుకోవడం అనేది అయితే ఉండదు. అక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఏంటంటే లస్ట్ అనేది పరిచయం చేయొచ్చు, మేబీ డబ్బు అనేది ఇవ్వచ్చు, లేదా తన అవసరాల కోసం ఈ యొక్క పర్సన్కి రకరకాల అలవాట్లు అనేటివి నేర్పించవచ్చు. బ్యాడ్ హ్యాబిట్స్ బ్యాడ్ హ్యాబిట్స్ అనేటివి అంటే డ్రింకింగ్, ఆల్కహాల్, మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనాను మీ యొక్క వ్యక్తి అయితే మంచి పర్సన్ కాదు. అంటే తన యొక్క నేచర్ అనేది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత అది వరకు ఒక థర్టీ పర్సెంట్ బ్యాడ్ అయితే అందులోకి వెళ్ళిన తర్వాత తను మొత్తం పూర్తిగా నైంటీ నైన్ పర్సెంట్ అకృత్యాలు చేయడానికే ఏమాత్రం వెనకాడని ఒక పర్సన్గా తయారు కావడం అయితే జరిగింది. ఎందుకంటే అది థర్డ్ పార్టీ యొక్క ఎంకరేజ్మెంట్ వల్ల. కానీ బిహేవియర్ చేయడం మాత్రం చాలా సైలెంట్గా ఉండడం అనేది అయితే జరుగుతుందండి మీ వ్యక్తి. ఇప్పుడు తను ఏంటంటే ఏదైనా తనని నిలదీస్తే కూడా తనే అరుస్తారనమాట. అంటే తను నెగ్ అంటే తను నెగ్గడానికి కూడా ఇతర ఇతర వ్యక్తుల మీద అరుస్తూ గొడవ పెడుతూ, నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తావా, నువ్వెంత, నీ యొక్క లెవెలు స్టేటస్ అని మాట్లాడడం. అంటే ఈ పర్సన్ ఏంటంటే హై ఎనర్జీలో ఉంటారు. అంటే ఈ వ్యక్తికి మేబీ స్థిరచర ఆస్తులు లాంటివి ఏమైనా హైగా ఉండొచ్చు. అవి చూసుకొని ఇతనికి ఏంటంటే ప్రతి ఒక్కరిని క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే ఏ వ్యక్తిని అక్కడ నెగ్గనివ్వరు.
ఇతనికి ఉండేటివన్నీ బ్యాడ్ హ్యాబిట్సే. అట్లా అని ఇతనికి ఎవరికో దాన ధర్మం చేసి ఒక మంచి నేచర్ ఉండి ఒక మనిషి పైన దయ, కైండ్నెస్ అనేది అయితే అది కూడా అలాంటివి ఏవి అయితే చూపెట్టారు. కానీ ఓవర్ బిహేవియర్ అనేది అయితే ఈ వ్యక్తిలో అయితే ఉంటుంది. థర్డ్ వన్ రివీల్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి తనను తాను కొన్నిసార్లు ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. నా జీవితం ఇలా అయిపోయింది, నేను ఒక డ్రీమ్ వరల్డ్లో ఉంటున్నాను, నేను తప్పు చేశాను అని తనను తాను నాకు లైఫ్ పైన హోప్స్ అనేటివి అన్నీ పోయాయి అని ఆ వ్యక్తి తనను తానైతే అనుకుంటూ ఉన్నారు. తన జీవితంలో జరిగే ఏ సంఘటన కూడా మీకైతే అంటే తెలియనివ్వరు. మీరు ఏదైనా నిలదీస్తే మాత్రం మీ పైననే అరుస్తారు. ఇప్పుడు తను మీతోటి లివింగ్లో ఉన్నా లేదా సెపరేషన్లో ఉన్నా ఈ సిచ్యువేషన్ మీరైతే ఖచ్చితంగా ఫేస్ చేసి అయితే ఉండుంటారండి వ్యూవర్స్. తను చూడ్డానికి కూడా చాలా హార్డ్ హార్డ్ వర్క్ చేస్తున్న పర్సన్ లాగా, అంటే జీవితంలో తనకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయి, ఎయిమ్స్ ఉన్నాయి, అవేదో చేసినట్టు, అంటే ఎవ్వరు చేయలేని సాహసాలన్నీ తానే చేసినట్టు, బిజీ షెడ్యూల్ ఉన్నలాగా. అసలు బిజీ పర్సనే కాదండి ఎప్పుడు, అంటే మిగతా వాళ్ళకంటే ఏం పనులు ఓవర్గా చేయరు. ప్రతి మనిషి మనిషి కూడా తన డైలీ వర్క్ చేసుకోవడం ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి. అందులో వర్క్ ఆఫ్టరు మిగతా రిమైనింగ్ టైము కొంత పనికి, కొంత ఇంట్లో పనులకు ఇలా ఉంటూ ఉంటాయి. తర్వాత ఫ్యామిలీతో స్పెండ్ చేయడం అనేది ఉంటుంది. కానీ అలా కాదు, తను ఏంటంటే థర్డ్ పార్టీస్ తోటి స్పెండ్ చేయడం కోసం వాళ్ళను చేజ్ చేసుకుంటూ వెళ్ళుకుంటూ ఓవర్ బిల్డప్ అనేది షో చేస్తారనమాట. ఏదో చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు, బాగా డబ్బు సంపాదిస్తున్నారు, గుడ్ పర్సన్ అనిపించుకోవాలనేలాగా ఓవర్ షో చేస్తూ ఉంటారు. బట్ అక్కడ అంత ఏదో ఉండదు. కానీ అతన్ని నిలదీస్తే మాత్రం ఇలా అరుస్తూ ఉంటారనమాట. ఇలా మాత్రం ప్రస్తుతానికైతే షో చేస్తూ ఉంటారు. కొన్ని ఏంటంటే తన జీవితం ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇలా అయిపోయింది. అంటే సిచ్యువేషన్స్ అన్నీ తన చేయి దాటిపోయి చీకటిలో ఒక నిషీధిలో నిల్చున్నలాగా అయితే అయిపోయింది. ఆల్రెడీ తన లైఫ్తో పాటు మీ లైఫ్ కూడా స్పాయిల్ చేయడం అనేది అయితే జరిగింది. కానీ మొత్తంగా ఇప్పుడు కోలుకోలేని దెబ్బ, టోటల్ ఫ్యామిలీ బ్రేకప్, అంటే ఫ్యామిలీ మొత్తం ఒక గూటి పక్షులు అనేలాగా ఉండే దాన్ని ఆ ఆ గూటినే మొత్తం చెరిపేశారనమాట తన వ్యసనాల వల్ల. మీరు మీరేం చేశారనంటే తనకి ఓవర్ గివింగ్ అనేది ఇవ్వడం అనేది మీరు అలవాటు చేసుకున్నారు వ్యూవర్స్. అది ప్రేమ అయినా మనీ అయినా ఏదైనా కూడా తను మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మిమ్మల్ని నట్టేట్లో వదిలేసి తన దారి తను చూస్ చేసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. ఇప్పుడు ఆ పర్సన్ కూడా అంత హ్యాపీనెస్ అయితే లేరు. ఎందుకనంటే ఇతను ఎలా ఉంటారో వాళ్ళు కూడా అలాగే ఉంటారు. సేమ్ మెంటాలిటీ వాళ్ళైతేనే ఫ్రెండ్షిప్ చేయడం అనేది జరుగుతుంది. బట్ ఇప్పుడు తను కూడా మిమ్మల్ని ఎలాగైతే ఒక స్కెల్టన్ మాదిరిగా చేయడం అనేది జరిగిందో ఇప్పుడు తను కూడా అలాగే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అవుతాయా లేదా అని తన మైండ్లో కూడా ఉంది. కానీ తన జీవితంలో ఇలా ఉన్నాను, నా జీవితంలో ఇది జరుగుతుంది అని మాత్రం ఆ వ్యక్తి మీకు ఎంత మీరు ట్రై చేసినా కూడా తెలియనివ్వరు. ఆ వ్యక్తి తన మనసులో మీకైతే క్షమాపణలు అంటే తన ఆ ప్రతి వ్యక్తికి ఆ లోపల మనకు ఒక సోల్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. తన సోల్ని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నారు, నువ్వు నన్ను క్షమిస్తావా, నీకు నేను ద్రోహం చేశానని. మీ పార్ట్నర్ మిమ్మల్ని అయితే వేడుకుంటున్నారు. మేరే మేల్ అయితేనేమో ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేలు, మిమ్మల్ని అయితే క్షమించమని అయితే వేడుకుంటున్నారండి వ్యూవర్స్ని. కానీ అంత మంచి వ్యక్తి కాదు. ఈ సిచ్యువేషన్స్ కూడా తనైతే మార్చలేరు. ఎందుకు అనంటే తన చేతిలో లేదు తన లైఫ్. తన లైఫ్ తీసుకుపోయి వేరే వాళ్ళ చేతిలో అయితే మీ పర్సన్ పెట్టడం అనేది జరిగింది. అది ఫ్యామిలీ అయినా, ఫ్రెండ్స్ అయినా, లేదా తన కొలీగ్స్ అయినా, తన తన వాళ్ళు ఎవరు, తన లైఫ్లో తను ఎవరితోటైతే ఉంటున్నారో వాళ్ళ చేతిలో ఇతని యొక్క లైఫ్ పెట్టేసి మొత్తం గేమ్స్ ఆడుకుంటూ టోటల్గా స్పాయిల్ అనేది చేసేసారు. అదిగా మీరు కూడా తన నుంచి తను చెప్పే ప్రతి మాటల్ని కూడా మీరు కూడా నిజమని నమ్మేలాగా లేరు. ఎందుకంటే మీరు కొంత జీవితం అనేది నా అది నష్టపోవడం అనేది జరిగింది. లైఫ్ నష్టపోయారు, మనీ లాస్, మీ కెరీర్ లాస్, అన్ని విధాలుగా మీరు లాస్ కావడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ తను ఎలా చూస్తున్నారంటే ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఓవర్కమ్ అవుతాయా, లేదంటే ఇలాగే ఉంటాయా, ఏం తీసుకోవాలి ఇప్పుడు నేను, నన్ను నా పర్సన్ ఏదో ఒక రోజు నిలదీ నిలదీయకుండా ఉండరు కదా, అప్పుడు కూడా నా దగ్గర సమాధానం లేదు, ఖచ్చితంగా అడుగుతారు. ఆల్రెడీ ఇప్పటికే మీరు గొడవ పెడుతూ ఉన్నారండి మీ పర్సన్ని, కానీ అందుకు కూడా తన దగ్గర సమాధానం లేదని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను షో చేశాను అంటే నేను చాలా మంచి వ్యక్తిలాగా, అన్నీ ఉన్నలాగా, నేను నిన్ను చాలా బాగా చూసుకున్నలాగా, నీ నీడ్స్ అన్ని తీర్చే ఒక పర్సన్ లాగా నేను చాలా షో ఆఫ్ చేస్తూ ఎగ్జిబిట్ అయితే చేశాను. బట్ నా యొక్క ట్రూ కలర్స్ అన్నీ కూడా నువ్వు బయట పెట్టావు, అందుకే నా యొక్క ఈగో అనేది దెబ్బతిన్నది అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు తనకి డైలీ లైఫ్ అనేది ఫైట్ చేయడం అంటే కుస్తీలు పట్టడం లాగా అయిపోయింది నా లైఫ్ అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు ధనస్సు రాశి, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగింది. వ్యూవర్స్ యొక్క రాశులు మీనరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మిథున రాశి, ధనస్సు రాశి ఇవి రావడం అయితే జరిగింది. అలాగే లెటర్స్ F letter, Q letter, U letter, S letter, A letter, G letter, T letter, W letter, N letter, Y letter. ఈ వ్యక్తి మీ నుంచి చాలా కాలం అయితే అవుతుందండి సెపరేషన్లోకి వెళ్ళిపోయి. తనకిప్పుడు తన లైఫ్ ఏంటని చూపెట్టుకోవడం కూడా తనకైతే ఇష్టం లేదు. వ్యూవర్స్ యొక్క letters B letter, Y letter, K letter, U letter, Q letter, E letter, A letter, T letter, F letter, L letter, X letter. Next ఏమో డేట్ ఆఫ్ బర్త్లు చెప్తానండి. ఇవి మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు nineteen, sixteen, twenty six, eleven, two, one, nine, six, eighteen, ten, four. ఇవేమో మీ వ్యక్తి అండి ఈ నంబర్స్. నెక్స్ట్ వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. మీవేమో five, twelve, four, thirty one, three, thirty, twenty one, sixteen, eighteen, twenty three, twenty nine, twenty eight, twenty two, thirty one, fifteen, seven. ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే రావడం అయితే జరిగింది. మీకు ఈ ఎనర్జీస్ థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.